Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు యనుమల రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ఉపన్యాసం కోసం వేచి చూస్తూ ఉన్నా. ఎందుకంటే వారు మాట్లాడే ప్రతి పదాన్ని కూడా నేను మళ్ళీ లైవ్ ఖచ్చితంగా ఉంటుంది. రేవంత్ రెడ్డిజీ నేను చెప్తున్నా కదా, నాడు రేవంత్ రెడ్డి ఎట్లుండే, నేడు రేవంత్ రెడ్డి ఎట్లయిండు, ఎందుకు ఇలా అనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతున్నది. దానికి సంబంధించి ఇప్పుడు నేను చర్చించబోయే ప్రయత్నం ఏంది అంటే, మీరేమని చెప్పిర్రు? ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, ఫోర్ ట్వంటీ హామీలు క్లియర్ కట్గా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది నేను చెప్పిన అంశం కాదు, ఈ రాష్ట్రానికి సంబంధించిన retired I A S officer Jayaprakash Narayan కూడా మొన్ననే చెప్పిండు. అలవి కాని హామీలతోని అప్పులను భారీగా పెంచుకుంటూ ఏంది అంటే ఒక స్పష్టత లేకుండా ప్రభుత్వం ముందుకెళ్తుంది అంటూ వారు విమర్శించారు. నాటు భాషలో మంచి పదాలతోనే విమర్శించారు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఎట్లా చూస్తున్నారో మీరే చెప్పుర్రి. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్, ఈ డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏమని చెప్పింది అంటే తొమ్మిదో తారీఖు రుణమాఫీ అని చెప్పింది, రుణానికి సంబంధించిన మాఫీ. దాని తర్వాత ఏం చెప్పిళ్ళు అంటే ఫిబ్ ఫిబ్రవరి మాసంలో గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించి చెప్పిళ్ళు. ఆ తర్వాత వంద రోజులల్లో, కేవలం వంద రోజులలో ఈ హామీలన్నీ అమలు చేస్తామని బూటకపు ముచ్చట్లు చెప్పింది కాంగ్రెస్ పార్టీ. Clear cut. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి బిడ్డకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. చదువుకున్నా చదువుకొని వారందరూ కూడా మైకులలో, పేపర్లలో, కరపత్రాలలో, దాంతోపాటు సోషల్ మాధ్యమాలలో రకరకాలుగా ప్రచారం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. భారత రాజ్యాంగం మీదనే కదా ప్రమాణం చేసింది, భారత రాజ్యాంగం మీదనే కదా ప్రమాణం చేసి చేసి ఈరోజు ఒక యాడ్ ఇచ్చిళ్ళు. ఆ యాడ్ చూసిన వాళ్ళకు ఒక్కసారిగా ఒళ్ళు మండింది. నిజంగా చెప్తున్నా, నేనే చెప్తున్నా. ఆగస్టు పదిహేనున తెలంగాణలో రైతు స్వరాజ్యం. ఎవరికి రైతు స్వరాజ్యం? ప్రజలందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. సాగుకు జీవం ఏది? నేడు సీతారామ ప్రాజెక్టు పంపుల ప్రారంభం, రైతులకు ఊతం, నేడు రెండు లక్షల వరకు రుణమాఫీ, మాట ఇచ్చాం నిలబెట్టుకున్నాం, ఇది చరిత్రలో ఎరగని సాయం, మన రైతన్నల శ్రమకు న్యాయం. ఇప్పుడు నేను చెప్తా, ఇది ప్రభుత్వానికి సంబంధించిన యాడు. కొన్ని పత్రికలలో వచ్చింది, అన్ని పత్రికలలో రాలేదు. క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోవాలి మేము. గిడ ఒక చిన్న యాడ్ చూసిర్రు కదా, ఇది వీళ్ళు ఇచ్చిన యాడ్. దీనికి సంబంధించి ఒక్కసారి మనం చర్చించాలి. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క.
ఈ తల్లి ఫోటో, ఈ పెద్ద ఆయన ఫోటో ఏడ దొరకవచ్చులో మనకు తెలియదు. రైట్, క్లియర్ కట్ కదా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ యాడ్ను ఒకసారి మీరు మళ్ళీ మళ్ళీ చూడాలి. ఈరోజు మీరు పేపర్లు ఏదైతే న్యూస్ పేపర్లు కొనుక్కున్నా లేదా మన ఇంట్లోకి రాగానే ఇగో ఈ యాడ్ కనబడుతుంది, దర్శనం ఇస్తుంది. ఏ యాడు? ఇగో ఈ యాడు ప్రకటన. ఏం చేసిళ్ళు వీళ్ళు? సీతారామ ప్రాజెక్టుకి ఏమన్నా డిజైన్ చేసిల్లా? సీతారామ ప్రాజెక్టుకి ఏమన్నా కాంట్రాక్టులు ఇచ్చిల్లా? సీతారామ ప్రాజెక్టును కట్టడానికి వీళ్ళు ఏమన్నా వ్యూహాలు చేసి రకరకాలుగా చేసి చేసిల్లా? ఇది బీఆర్ఎస్ పార్టీ ఖాతా నెంబర్ వన్. ఇక గీ దీని సంగతి చూడాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఇది ఉరితాడుగా పోయింది, రాజకీయ ఉరితాడు. తన యొక్క భవిష్యత్తుకు కాంగ్రెస్ పార్టీకి పెను సవాలుగా మారబోతున్నది. రేపు భవిష్యత్తులో ముఖ్యమంత్రి హోదా నుండి రేవంత్ రెడ్డి దిగిపోవచ్చు, ఆయన రాజీనామా చేయొచ్చు, ఆయన ప్లేస్లో ఇంకో కొత్త ముఖ్యమంత్రి రావచ్చు, లేదా కొత్త ప్రభుత్వం కూడా ఏర్పడవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఎందుకు అంటే ఇది ఒకటి. రైతుకు ఊతం నేడు రెండు లక్షల వరకు రుణమాఫీ. క్లియర్ కట్ విన్నారు కదా, వీళ్ళు యాడ్ ఇచ్చుకున్నారు. ఈ యాడ్ ఇచ్చుకున్నారు సరే, మొత్తానికి మన ముఖ్యమంత్రి గారు ఏది ఏదైనా చెప్తాడు, ఆయన ఆయన మాట ఏం పోతుంది. కానీ ఒకసారి ఈ మాట వినుర్రి, ఇది విన్నాక మీరే చెప్పుర్రి.
ఒక గొప్ప బహిరంగ
ఇనుర్రి,
గాంధీ గారిని ఒక గొప్ప బహిరంగ సభ, అభినందన సభ, కృతజ్ఞత సభ వరంగల్లో ఏర్పాటు చేసుకుందాం. మీరందరూ లక్షలాదిగా తరలి వస్తామని చెప్పి మీరందరూ మాట ఇవ్వండి. మీ తరఫున రెండు మూడు రోజుల్లోనే నేను, ఉప ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రివర్గ సహచరులు అందరం వెళ్ళి రాహుల్ గాంధీ గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తాం. ఏ వరంగల్ మైదానంలో, ఏ వరంగల్ గడ్డ మీద తెలంగాణ రైతాంగానికి మాట ఇచ్చినమో మాట నిలబెట్టుకున్న సందర్భంగా రాహుల్ గాంధీ గారిని ఆహ్వానించి మనం సంబరాలు చేసుకుందామని చెప్పి ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా. మీ అందరి తరఫున రాహుల్ గాంధీ గారికి ఆహ్వానం పలకడానికి నాకు అనుమతి ఇవ్వండి అని మిమ్మల్ని అందరిని అడుగుతూ దీన్ని కూడా మీరందరు చప్పట్ల ద్వారా ఆమోదం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
అయిపోయింది. ఏం చెప్పిండు? రాహుల్ గాంధీని వరంగల్ గడ్డ అంటే నా ఓరుగల్లు గడ్డకు తీసుకొస్తా అని చెప్పిండు. ఆ ఓరుగల్లు గడ్డలో ఈయన హామీ ఇచ్చిండు. ఏమని హామీ ఇచ్చిండు? ఆయన మాటలల్లో మీరు విన్నారు. కాదంటే ఒకసారి మళ్ళీ వినండి.
రాహుల్ గాంధీ గారిని ఒక గొప్ప బహిరంగ సభ, అభినందన సభ, కృతజ్ఞత సభ వరంగల్లో ఏర్పాటు చేసుకుందాం. మీరందరూ లక్షలాదిగా తరలి వస్తామని చెప్పి మీరందరూ మాట ఇవ్వండి. మీ తరఫున రెండు మూడు రోజుల్లోనే నేను, ఉప ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రివర్గ సహచరులు అందరం వెళ్ళి రాహుల్ గాంధీ గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తాం. ఏ వరంగల్ మైదానంలో, ఏ వరంగల్ గడ్డ మీద తెలంగాణ రైతాంగానికి మాట ఇచ్చినమో మాట నిలబెట్టుకున్న సందర్భంగా రాహుల్ గాంధీ గారిని ఆహ్వానించి మనం సంబరాలు చేసుకుందామని చెప్పి ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా. మీ అందరి తరఫున రాహుల్ గాంధీ గారికి ఆహ్వానం పలకడానికి నాకు అనుమతి ఇవ్వండి అని మిమ్మల్ని అందరిని అడుగుతూ దీన్ని కూడా మీరందరు చప్పట్ల ద్వారా ఆమోదం ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
రైట్, ఓకే మేస్త్రి సాబ్ మస్తు చెప్పినావు.